వెంకటాపురం నుంచి srisailam కి వెళ్ళే పాదయాత్ర దారిలో వీరభద్రస్వామి దేవాలయం తర్వాత ఈ పురాతన శివాలయం శిథిలమై ఉంది. ఒక్కసారి ఆలోచించండి, ఈ రాతి కట్టడం మనం కట్టగలమా? మన పూర్వీకులు ఎంత కష్టపడి చాలా సమయంతో ఈ ఆలయాన్ని ఇలా అప్పట్లోనే అడవుల్లో ఎలా కట్టగలిగారు? ఇది గర్భగుడిలో ఉండే శివలింగం. కొంతమంది గుప్త నిధుల కోసం గర్భగుడిలో తవ్వకాలు చేశారు. గర్భగుడిలోనే ఎందుకు తవ్వుతారు అంటే ప్రధాన విగ్రహం ప్రతిష్ఠ చేసే ముందు విగ్రహం కింద పంచలోహాలు ఎక్కువ శాతం బంగారమే పెడతారు. ఈ బంగారం కోసమే దొంగలు గర్భగుడిని మెయిన్ టార్గెట్గా చేసి మరీ తవ్వుతారు. ఈ ఆలయాన్ని అడవుల్లో ఉండటం వలన దొంగలకి బాగా అనుకూలమైంది.
ఏమో ఏమో రాశాను విగ్రహం తీసేసారా?
దేవాదాయ శాఖ ఆదాయం ఇలా శిథిల వ్యవస్థలో ఉన్న ఆలయాన్ని అభివృద్ధి చేయాలి కానీ పట్టించుకోదు.
చూడు, ఇది ఇట్లా చేయాలంటే చాలా ఇబ్బంది. ఇది చక్రం ఇంత.
అందుకే దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో నుండి హిందూ సంస్థలకు ఇవ్వాలి. అప్పుడే దేవాలయాలు రక్షించబడతాయి. హుండీలో వేసే డబ్బు ఇతర మతస్థులకు వెళ్తుంది. వాళ్ళే మళ్ళీ సనాతన వైదిక ధర్మాన్ని నాశనం కోరుకుంటారు. ఈ దేవాలయం అంత చిన్న దేవాలయం అయితే కాదు. ఇరవై స్తంభాలు కలిగిన మండపం మధ్యలో పైన చక్రం చెక్కినారు.
తీసుకుని చెక్కుని అంటే
అది ఇప్పుడు కింద పడింది.
రాళ్ళు పగలగొట్టి.
ఏది ఏమైనా దేవాలయాలు రక్షించుకోవాలి అంటే ముందుగా దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో నుండి హిందూ సంస్థలకు రావాలి. అప్పుడే దేవాలయాలు రక్షించబడతాయి.